నా గుడ్ మార్నింగ్ ధర్మవరం అనే ప్రోగ్రాంలో తిరగడం వల్ల, ఆ రిజాల్వ్ చే చేసుకుంటూ రావడంలో దగ్గర దగ్గర ఆ విధంగా మూడు వేల యాభై ఏడు కోట్ల రూపాయలు నేరుగా లబ్ధిదారులకు అందించడం జరిగింది.
ఎస్. అవునండి. ఓహో!
Three thousand crores rupees my conscience, because of the చిన్న చిన్న టెక్నికల్ ల్యాప్సెస్ ఉంటే అవి తీసుకొని పోయి విజయవాడలో పోవడము, మాట్లాడడం, ఆఫీసర్స్తో రిజాల్వ్ చేసుకుంటా వాళ్ళందరూ ఆ ఎలిజిబిలిటీలోకి తీసుకొని రావడం, అంటే they are eligible.
okay.
చిన్న చిన్న ఇష్యూస్ వల్ల పోయి ఉంటాయి. సో అంటే చిన్న అంటే ఇప్పుడు చూడండి, మామూలుగా ఇంతకుముందు ప్రీవియస్ గవర్నమెంట్లో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రతి ఇంటికి రెండు రెండు ఎల్ఈడి లైట్స్ ఇచ్చింది, Because దాన్ని ఎంకరేజ్ చేయడం కోసం.
అవునండి.
ఈ దీనిల కోసం కొంతమంది ఏం చేసినారంటే వేరే వాళ్ళ ఆధార్ తీసుకొని ఆ ఎల్ఈడి తీసుకొని వచ్చి పెట్టారు.
హ్మ్.
కొత్తగా వాళ్ళ ఇంటికి ఈ మీటర్ ట్యాగ్ ఏంటది, ఆ మీటర్ ట్యాగ్ కావడం వల్ల మేము త్రీ హండ్రెడ్ యూనిట్స్ వరకే పెట్టి ఉంటాం, Three hundred units.
అవునండి. ఓకే. అవును.
రెండో మీటర్ ట్యాగ్ కావడం వల్ల ఇతను ఎలిజిబుల్ మిస్ అవుతున్నాడు.
ఎలిజిబుల్ అవును.
అలాంటివి క్లియర్ చేయించడము, హౌసింగ్ క్లియర్ చేయించడం, అట్లా చేసుకుంటూ రావడం జరిగింది. సో ఆ విధంగా వెల్ఫేర్ దీనికి హౌసెస్ పన్నెండు వేలకు. What I feel is, మనకు ఆఫీసర్లు వంద చెప్తూ ఉంటారు, అంతా బాగుందని, ఇంకోటనో ఇంకోటనో ఇంకోటి బాగాలేదని ఎప్పుడు ఎవరు చెప్పరు కదా.
అవును. యెస్. అవునండి. అవును.
వెళ్ళినప్పుడు కరెక్ట్గా తెలుస్తుంది. వా అతను ఎక్సర్సైజ్ చేసి దాన్ని ఇమీడియట్గా రిజాల్వ్ చేయడము.
హ్మ్.
పబ్లిక్ కూడా ఎలా తయారైపోయినారు ఆఫీసర్ల విషయంలో కావచ్చు, రాజకీయ నాయకుల విషయంలో కావచ్చు, ఎక్కడైనా కరప్ట్ ప్రాక్టీసెస్ జరుగుతుంటే ఎమ్మెల్యే వస్తాడు మేము చెప్తాంపా ఎమ్మెల్యేకి అనే ఒక భయాన్ని కూడా వీళ్ళ క్రియేట్ చేయడం జరిగింది.
<chuckles> అవును. యెస్ అండి.
సో ఎమ్మెల్యే అంత యాక్సెస్గా ఉంటాడు కాబట్టి ఏది జరిగినా మేము చెప్తామనే ఒక ధైర్యం, నమ్మకం. పొలిటికల్
డైరెక్ట్‌గా ఎమ్మెల్యే ఆఫీస్‌కి వాళ్ళు రావక్కర్లా. ఎమ్మెల్యేనే డైరెక్ట్‌గా ఇంటికొస్తున్నాడు.
మనమే ఎమ్మెల్యే వస్తా అంటాడు కదా, లైవ్లో అడుగుతాం కదా, లైవ్లో అడిగితే మీరు ఎక్కడికి పోతారు, అప్పుడు దాపరికాలు ఉండవు, నేను నేనే ఎంఆర్చే కాదు, వాళ్ళు ఎంఆర్చే కాదు.
అవును. అవును. దాపరికాలు గూడా లేవు. అవును. వాళ్ళు చేయటానికి లేదు.
సో మా అని ఒక ఉద్యోగస్తులకి కావచ్చు, మా పార్టీ వాళ్ళకి కావచ్చు, లేకుంటే ఏదైనా కానీ ఐదో పదో దీని నుంచి సంపాదించుకుంటామనే ఒక ఆలోచన కలిగిన వారికి కూడా ఒక భయం.
అవునండి.
సో ఎవరికైనా కానీ ఒక ఒక బాధ్యతగా పనిచేయాలనే ఒక ఆలోచన నాకు.
అవును.